వావిలి సంస్కృతం సింధువార, ఆంగ్లం 5 లీవ్డ్ చేస్ట్ ట్రీ, హిందీ నిర్గుండి ఒక రకమైన ఔషధ మొక్క. దీని శాస్త్రీయ నామం విటెక్స్ నెగుండో, వైట్స్ నేగుండో. దీని ఆకులను వినాయక వ్రతకల్ప విధానములోని గణేశ పత్రపూజలో ఉపయోగిస్తారు. వినాయక చవితి రోజు చేసుకునే వరసిద్ధి వినాయక ఏకవింశతి పత్రి పూజా క్రమములో ఈ ఆకు 14వది. ఇది తెలుపు, నలుపు అని రెండు రకాల్లో లభిస్తుంది. వ్యాప్తి సాధారణముగా నీటి వనరులు ఉన్న గట్ల మీద ఆంధ్రప్రదేశ్ అంతటా బంజరు భూముల్లో పెరుగుతుంది. లక్షణాలు: వావిలి ఒక పెద్ద పొద లేదా చిన్న వృక్షం. వారాగ్రంతో భల్లాకారంగా ఉన్న పత్రకాలు గల 3 నుండి 5 దళయుత హస్తాకార సంయుక్త పత్రాలు. నిశ్చిత సమూహాలలో అమరిన నీలిరంగుతో కూడిన తెలుపు పుష్పాలు. నల్లగా గుండ్రంగా ఉన్న టెంకగల ఫలాలు. ఈ పత్రి సుగంధభరితంగా ఉంటుంది. ఆయుర్వేదంలో ఈ సింధువార పత్రి ఉల్లేఖన ఆయుర్వేదంలో ఉంది. ఉపయోగాలు: వావిలి ఆకులు వాత సంబంధమైన నొప్పులకు, శరీరముపైన వాపులను తగ్గించుటకు వాడతారు. దీని పువ్వులను కలరా వ్యాధిని, జ్వరమును, కాలేయపు, గుండె జబ్బులను నివారించుటకు వాడతారు. ఆయుర్వేద, సిద్ధ వైద్యంలో మొక్కలోని అన్ని భాగములకు తిక్తకషాయ, కటురసం, కటువిపాకం, ఉష్ణవీర్య, కఫహర, లఘు గుణములు ఉన్నాయని దీని ఔషధ ఉపయోగం ఈ విధంగా ఉదహరించి ఉన్నారు. వెంట్రుకలకు, కంటికి, వాపులకు, నొప్పులకు, అమావాతానికి, కడుపులో పురుగులకు, పుండ్లకు, చెవి వ్యాధులకు, మలేరియాకు, కఫాన్ని తగ్గించడానికి ఉపయోగకరము. కంటిచూపు మెరుగవడానికి ఈ ఆకురసాన్ని ఐడ్రాప్స్గా శ్రీధరీయం ఆయుర్వేద పద్ధతిలో నయన ఐడ్రాప్స్ వాడతారు. వావిలి ఆకు రసంలో నువ్వుల నూనె కలిపి కాచి వాతపు నొప్పులకు, వాపులకు పైపూతగా పూస్తే తగ్గుతాయి. వావిలి ఆకులు వేసి కాచిన నీటిలో స్నానం చేస్తే వాతపు నొప్పులకు, బాలింత నొప్పులకు బాగా ఉపశమనం కలుగుతుంది. పత్రాలు కషాయం కాచి మిరియాలు పొడి కలిపి ఇస్తే జలుబు, తల భారంతో వచ్చే జ్వరం త్వరగా తగ్గుతుంది. పత్రాలతో గుంట గలగర ఆకు, తులసి, వాము కలిపి దంచి రసం తీసి ఇస్తే కీళ్ల నొప్పులు, ముఖ్యముగా ర్యూమటాయిడ్ ఆర్థరైటిస్కు బాగా ఉపశమనం కలుగుతుంది. పత్రాలను దిండులాగా తయారు చేసి తల క్రింద పెట్టుకుని పడుకుంటే తరచుగా వచ్చే తలనొప్పి, జలుబు మటుమాయం అవుతుందని అంటారు. పత్రాల రసం పిల్లలకు వచ్చే మూర్ఛ వ్యాధులకు ముక్కులో వేస్తే ప్రథమ చికిత్సగా పనిచేస్తుంది. వావిలి పత్రాలలో గాడిదగడపాకు, జిల్లేడాకులు, ఆముదం ఆకులు, గుంటగలగర, కుప్పింటి కలిపి రసం తీసి నువ్వుల నూనెలో వేసి కాచి కీళ్ల వాపులకు పైపూతగా ఊస్తారు. పత్రాల రసంలో అల్లం రసం కలిపి ముక్కులో వేస్తే పార్శ్వపు తలనొప్పి తగ్గుతుంది. వావిలి చెట్టు కొమ్మలను కొడవలి పిడులకు విశేషంగా ఉపయోగిస్తారు.